హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు Whiteboard మార్కర్స్ని ఎలా ఫిల్ చేయాలి అనేది అయితే చెప్తాను. ఇక్కడ ఈ Whiteboard మార్కర్స్ని మీరు మళ్ళీ మళ్ళీ కొనకుండా ఒకటేసారి తెచ్చుకున్న తర్వాత మినిమం ఒక 20 to 30 times అయితే మనమైతే దీన్ని యూజ్ చేసుకోవచ్చు. సో మనము ఈ Whiteboard మార్కర్స్ని ink అయిపోయిన తర్వాత మనకి ఇలా ఇంక్ బాటిల్ అయితే దొరుకుతుంది. ఇది మనకు మార్కెట్లో 30 to 35 రూపీస్లో అయితే ఉంటాయి. మనకు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. ఓకేనా, రైట్. ఈ మార్కర్ మనకు అంటే ఈ ఇంక్ బాటిల్ ఒకసారి మనకు వన్ టైం పర్చేజ్ చేసినట్లయితే దీన్ని ఒక 10 టైమ్స్ అయితే రీఫిల్ చేయడానికి అయితే పనికి వస్తుంది. ఇది మినిమం ఒక 20 to 30 times మనకు రీఫిల్ చేసుకోవచ్చు. అయితే మనము ఫస్ట్ ఎలా రీఫిల్ చేయాలనేది మనం ఇక్కడ ఫస్ట్ చూద్దాము. సో ఫస్ట్ మీరు ఆ బాటిల్ ఓపెన్ చేసేసి ఈ బాటిల్ పైన హోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ పీనిస్ తోటి హోల్డ్ చేయాలి. నేను ఆల్రెడీ హోల్డ్ చేసేసినాను. ఓకేనా, రైట్. తర్వాత మనము దీన్ని ఎలా తిప్పాలి, మనకు దీన్ని ఎలా ఓపెన్ చేయాలి అంటే ఇక్కడ మనకు యారో మార్క్ కనపడుతుంటుంది. మీరు ఎనీ మార్కర్ తీసుకున్నా, ఇప్పుడు ఈ క్యామెలిన్ తీసుకున్నా కూడా మీకు ఇక్కడ యారో మార్క్ కనపడుతుంటుంది. ఆ యారో మార్క్ సైడ్ మనము తిప్పినట్లయితే ఈ క్యాప్ని తిప్పాలి, యారో మార్క్ సైడ్ ఇది ఓపెన్ అవుతుంది. ఇలా ఇలా ఓపెన్ అయిన తర్వాత దీన్ని మనము బయటకు తీయకూడదు. బయటకు తీస్తే ఏమైందంటే ఇంకు చేతులకు అంటుకుంటుంది. కాబట్టి మనము మెల్లిగా మనము దీన్ని ఓపెన్ చేసేసి ఒక 15 to 20 drops వేయాలి. 15 to 20 drops వేసినట్లయితే మనకు ఫిల్ అయిపోతుంటుంది. క్యాప్ పెట్టేసేయండి. దీన్ని అదేవిధంగా ఆరిపోకుండా ఇంతకుముందు రివర్స్లో ఇంతకుముందు మనము తిప్పిన దానికి యారో మార్కు ఆపోజిట్ డైరెక్ట్లో తిప్పినట్లయితే ఇది టైట్ అవుతుంది. దీన్ని ఒకసారి మనం ఇలా షేక్ చేయాలి. మినిమం ఒక 1 or 2 minutes అయితే షేక్ చేయండి, మంచిగా యాడ్ అవుతుంది. ఓకేనా, రైట్. ఇప్పుడు మనము 1 or 2 minutes మనము షేక్ చేసిన తర్వాత మనం దీన్ని తీసి రాసినట్లయితే చూడండి, కొత్తది ఎలా రాసిందో అలా రాయడము జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా వాడుకోవచ్చు. ఓకేనా, రైట్. Thank you అండి.